Praise the lord. క్రీస్తునందు అత్యంత ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున మీకు ప్రత్యేకమైనటువంటి శుభాలు తెలియచేస్తా ఉన్నా. ఈ దినము దేవుని యొక్క వాగ్దానానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాము. ఎంతో విశ్వాసంతో ఈ మాటలు వింటున్నారు. వింటున్న మీ అందరినీ కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుని మాటగా స్వీకరించండి. దేవుడు నాతో మాట్లాడుతున్నాడని నమ్మండి. నమ్మిన వారికి స్వస్థత, విడుదల కలుగుతూ ఉంటుంది. దేవుని మాటలు హృదయంలోనికి ప్రేమతో స్వీకరించండి. దేవుని యొక్క మాటను మనం ఈరోజు చదువుకుందాం. యెషయా గ్రంథము యాభై ఏడో అధ్యాయము పద్దెనిమిదో వచనాన్ని మనం చదువుదాం. నేను వారి ప్రవర్తనను చూచితిని, వారిని స్వస్థపరచుదును, వారిని నడిపింతును, వారిలో దుఃఖించు వారిని ఓదార్చుదును. ప్రియులారా, ఈ యొక్క మాట మనం గమనించినట్లయితే చూడండి, విశ్వాసపూరితమైనటువంటి మాట దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. విశ్వాసాన్ని రేకెత్తిస్తూ ఉన్నాడు దేవుడు. ఒక అభయాన్ని కలిగించే మాట, ఒక ధైర్యాన్ని పుట్టించే మాట, నెమ్మదిని పుట్టించేటువంటి మాట ఈ ఉదయకాలమే దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన అంటున్నాడు, నేను వారి ప్రవర్తనను చూచాను, వారిని స్వస్థపరుస్తాను, నేను వారిని నడిపిస్తా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరైతే ఈరోజు బలహీనులుగా ఉండి, అనారోగ్యంతో ఉండి ఎవరైతే ఈ మాటలు వింటున్నారో అలాంటి వారిని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, నేను వారి ప్రవర్తనను చూచితిని అంటున్నాడు అనమాట. నీ ప్రవర్తన దేవుడు చూస్తున్నాడు. నీ యొక్క సత్ప్రవర్తన అంతటిని కూడా ఆయన చూస్తున్నాడు. నువ్వెలా దేవుల్లో ఎలాంటి ప్రవర్తన కలిగి బ్రతుకుతున్నావో, ఏ విధమైనటువంటి ప్రవర్తన కలిగి నువ్వు జీవిస్తూ ఉన్నావో, నీ యొక్క ప్రవర్తన అంతటిని కూడా ఆయన చూసి ఆయన అంటున్నాడు, నేను వారిని స్వస్థపరుస్తాను, నేను వారిని నడిపిస్తాను అని చెప్పి ఆయన మాటిస్తూ ఉన్నాడు. చూడండి, ఈరోజు ఒకవేళ మీరు అనుకోవచ్చు, డాక్టర్స్ ఇచ్చినటువంటి రిపోర్ట్స్ని బట్టి నువ్వు మాట్లాడవచ్చు, ఇక నేను నడవలేను, నా వల్ల కావట్లేదు, నేను బాగుపడతానో లేదో, నేను స్వస్థపడతానో లేదో, నేను నడుస్తానో లేదో, నేను ఇలాగే మంచం మీదే ఉంటానేమో, నా మాటల నా పరిస్థితి అంతా ఇలాగే ఉంటుందేమో, నా కుటుంబం ఏమైపోద్దో, నా బిడ్డలు ఏమైపోతారో, నా జీవితం ఏమైపోద్దో, నా శరీరం అంతా కూడా, నా స్థితి అంతా కూడా ఇలాగే ఉంటుందేమో అనే ఒకవేళ నువ్వు ఆలోచిస్తూ ఉన్నావేమో, ఒకవేళ అలా అనుకుంటూ ఉన్నావేమో, అవిశ్వాసంగా నువ్వు మాట్లాడుతూ ఉన్నావేమో, ఆయన అంటున్నాడు, నీ ప్రవర్తన అంతటిని కూడా నేను చూశాను, నేను నిన్ను స్వస్థపరుస్తాను, నేనేం చేస్తానో తెలుసా, నేను నిన్ను నడిపిస్తాను అని చెప్పి మాటిస్తూ ఉన్నాడు. ఆయనే నిన్ను నడిపించేవాడు, నీ కాళ్లను బలపరిచేవాడు, నీ పాదాలను బలపరిచేవాడు, నీకు సత్తువనిచ్చేవాడు, నీకు బలమునిచ్చేవాడు, నీకు ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు అండి.
నీ ప్రతి బంధకాలన్నిటి నుండి ఆయనే విడిపించేటువంటి దేవుడై ఉన్నాడు బిడ్డలారా. చూడండి, ఆయన అంటూ ఉన్నాడు, వారిలో దుఃఖించు వారిని కూడా నేను ఓదారుస్తా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. దుఃఖంతో ఉన్నావేమో, బాధతో ఉన్నావేమో, దిగులుతో ఉన్నావేమో, చింతతో ఉన్నావేమో, ఆందోళనతో ఉన్నావేమో, నా జీవితం అంతా కూడా, నా యొక్క శరీరం అంతా కూడా కృషించిపోతుంది ప్రభువా, రోజు రోజుకి నా శరీరము క్షీణించిపోతుంది ప్రభువా, రోజు రోజుకి నా పాదాలు బలహీనమైపోతున్నాయి ప్రభువా, నా నడక రావట్లేదు ప్రభువా, నా పాదాలు బలహీనమైపోతున్నాయి ప్రభువా, నేను అస్వస్థతగా ఉన్నాను, అనారోగ్యంతో ఉన్నాను, జబ్బుతో ఉన్నాను, రోగంతో ఉన్నాను, నేను ఇలాగ చనిపోతానేమో అని చెప్పి నువ్వు అనుకుంటూ ఉన్నావేమో. ఆయన అంటూ ఉన్నాడు, నేనే వారిని స్వస్థపరుస్తాను, నేనే వారిని నడిపిస్తాను. ఎవరైతే దుఃఖిస్తున్నారో నేను వారిని ఏం చేస్తానో తెలుసా, నేను వారిని ఓదారుస్తా అని చెప్పి మాటిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఆయన సజీవము కలిగినటువంటి దేవుడండి. నీ కొరకు ఆయన రక్తాన్ని కార్చాడు, నీ కొరకు ఆయన ప్రాణం పెట్టారు, నీ కొరకు ఆయన నీకున్న రోగమంతా కూడా ఆయన సెలవులో భరించాడు. ఆయన నీ కొరకు, ఆయన నీకు ఆరోగ్యం ఇవ్వాలని, ఆయన నీకు బలమునివ్వాలని నీ కొరకు ఆయన బలహీనుడిగా మారిపోయాడు. నీ దుఃఖం అంతటిని కూడా సిలువలో ఆయన నీ కొరకు భరించాడండి. కనుక ఆయన నీ దుఃఖాన్ని తీసివేసి ఆయనను ప్రతి క్షణము ఓదార్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. బిడ్డలారా, ధైర్యంగా ఉండు, విశ్వాసముతో ఈ మాటలు స్వీకరించు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, ఈ మాటలు ఎంతమంది బిడ్డలైతే వింటున్నారో ప్రభువా, వారి ప్రవర్తన చూస్తున్నావు, వారి పరిస్థితి చూస్తున్నావు, వారిని నడిపిస్తాను, వారిని స్వస్థపరుస్తాను, ఎవరైతే దుఃఖంలో ఉన్నారో నేను వారిని ఓదారుస్తా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నా. ఇంతగా ధైర్యాన్ని పుట్టించే మాటలు ఈ ఉదయకాలమే నువ్వు మాట్లాడి ప్రతి బిడ్డను కూడా మీరు బలపరిచినందుకు వందనాలు చెల్లిస్తూ, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిలో విశ్వాసాన్ని రేకెత్తించమని వేడుకొంచున్నాను. బలముతో, కృపతో నింపండి, ఆరోగ్యముతో నింపండి అయ్యా. బలహీనమైన పాదాలను బలపరచండి నాయన. ఎవరైతే నడకలేని వారుగా ఉన్నారు, ఎవరైతే ఆరో ఆరోగ్యంతో ఉన్న అనారోగ్యంతో ఉన్నారు ప్రభువా, అయ్యా వారిని స్వస్థపరచండి, వారిని బాగు చే ప్రభువా, నీకు వందనాలు. వారిని ముట్టండి, మంచి ఆరోగ్యాలు వారికి అనుగ్రహించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసునామాన్ని బట్టి ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ప్రియులారా, ఈ మాటలన్నీ కూడా దేవుడు దీవించును గాక. ఆమెన్.